రాజమండ్రిలో టీడీపీ Janasena సమన్వయ కమిటీ తొలి సమావేశం జరిగింది. ఈ భేటీ అనంతరం Janasena అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh మీడియాతో మాట్లాడారు. Chandrababu నాయుడిని అక్రమంగా అరెస్టు చేయడంతో పాటు తాను ఆంధ్రాలో అడుగు పెట్టకుండా అడ్డుకున్నారని పవన్ కళ్యాణ్ ఏపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తరువాత అచ్చెన్నాయుడు మొదలుకొని Chandrababu నాయుడు వరకు పలువురు నాయకులను అక్రమ కేసులతో ఇబ్బంది పెట్టారన్నారు. అన్యాయంగా జైల్లో ఉన్న Chandrababu కి మానసికంగా మద్దతుగా నిలవటం కోసం టీడీపీ క్యాడర్కు మనోబలం ఇచ్చేలా రాజమండ్రిలోనే తొలి జేఏసీ సమావేశం నిర్వహించామని తెలిపారు. విజయదశమి రోజున ఈ కలయిక ఆంధ్రప్రదేశ్కు మేలు చేసే కలయిక అన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే టీడీపీ Janasena కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. గత 4.5 ఏళ్లుగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా దాడులు జరుగుతున్నాయన్నారు. బీసీలు, దళితులు ఇలా అన్ని వర్గాలకు ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తోందన్నారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందనే సాకుతో పవన్ కళ్యాణ్ ని రాష్ట్రానికి రాకుండా అడ్డుకున్నారని ప్రభుత్వంపై లోకేష్ మండిపడ్డారు. రాబోయే 100 రోజుల కార్యాచరణ గురించి జేఏసీలో చర్చించామని లోకేష్ తెలిపారు.
ఇసుక దోపిడీలు, మినరల్ దోపిడీలు, ఖనిజ దోపిడీ, ప్రత్యర్థుల్ని భయభ్రాంతుల్ని గురి చేయటం, కేసులు పెట్టడం, ఉద్యోగులకి సిపిఎస్ రద్దు అని చెప్పి బయట వాటిని ఆ మాట నిలబెట్టుకోలేకపోవడం, ఒకటి కాదు రెండు కాదు ఇలా కోకొల్లలు చెప్పుకుంటే వస్తూనే ఉంటాయి లిస్ట్ లాగా. సో వీటన్నిటికీ ఒకటే వెలుగుడు వైసీపీ అనే ఒక తెగులు రాష్ట్రానికి పట్టుకుంది. ఈ తెగులు పోవాలంటే Janasena టీడీపీ వ్యాక్సినే రైట్ దీనికి. దాంట్లో భాగంగానే ఏ మాట అయితే చెప్పామో ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల సుస్థిరత కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు భద్రత కోసం ఒక హిస్టారికల్ అలయన్స్ని ఈ రోజున ఫస్ట్ కలయిక జరిగింది. ఈ అలయన్స్ గురించి ముందు మాట్లాడబోయే ముందు నేను చెప్పిన మాటలు, రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో అక్రమంగా అకారణంగా 70 సంవత్సరాలు పైబడ్డ ఒక సీనియర్ నాయకుల్ని జైల్లో పెట్టి నానా హింసలకు గురి చేస్తా, బెయిల్ రానివ్వకుండా పరిస్థితుల్లో ఒక టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి బెయిల్ రానివ్వకుండా చేయటం.
ఇక మరింత సమాచారం రిపోర్టర్ మోహన్ లైవ్ లో అందిస్తారు. మోహన్, చెప్పండి, Janasena టీడీపీ కలయికకి సంబంధించి అసలు భేటీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏ విధంగా తమ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించబోతున్నారు?
Good morning Mahalakshmi. మనం చూసుకోవచ్చు, మన ముందు నుంచి కూడా రాజ్ న్యూస్ చెప్తున్నట్లుగా ఏదైతే ఈ సమన్వయ కమిటీ భేటీ జరిగింది, ఏదైతే ఓట్లు సీట్లు అనే అంశానికి పక్కన పెట్టి కేవలం ఉమ్మడి కార్యాచరణ మీదే దృష్టి పెట్టారు. ఇదంతా కూడా కేవలం ఎట్లాగా గవర్నమెంట్ మీద ఫైట్ చేయాలి, ఆ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ఎట్లా ఫైట్ చేయాలనే అంశం మీదే దృష్టి పెట్టారు. ఈ పూర్తి నేపథ్యం మనం చూసుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అయిన ఈ మీటింగ్ సుమారు 3 గంటల సేపు కొనసాగింది. ఆ 6:10 మీడియా ముందుకు వచ్చినటువంటి ఉభయులు కలిపి ఇటు Nara Lokesh, అటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా మీడియా బ్రీఫింగ్ అయితే చేశారు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే క్లియర్ గా చెప్పారు, ఏదైతే నారా Chandrababu నాయుడిని అవినీతి కేసులో అలా పెట్టడం అనేది చాలా అన్యాయం. ఒక ప్రతిపక్ష నాయకుడికే ఈ పరిస్థితి ఉంటే సామాన్య ప్రజలు ఎలా ఉంటున్నారు అనే అంశాన్ని పైన దృష్టి పెట్టారు. పూర్తిగా ఈ అంశాన్ని పబ్లిక్ లోకి తీసుకువెళ్ళాలి. ఖచ్చితంగా ఇటువంటి అవినీతి అన్యాయం చేసేటటువంటి ఈ గవర్నమెంట్ ని ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. రేపు రానున్న ఎన్నికల్లో డెఫినెట్ గా గవర్నమెంట్ పై వ్యతిరేకంగా ఓట్లు చేయాలనకుండా ఒక చారిత్రాత్మకమైన కలయిక మాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పారు. అలాగే లోకేష్ కూడా ఉమ్మడి మేనిఫెస్టోని నవంబర్ 1వ తారీఖున రిలీజ్ చేస్తాం. అలాగే ఈ నెల ఈ చివరికి 28, 29, 30 ఈ మూడు తేదీల్లో సమన్వయ కమిటీలు ఏదైతే ఆ కమిటీలు అనౌన్స్ చేశారో ఆ కమిటీలు కూర్చొని మొత్తం అన్నింటి మీద హోంవర్క్ చేస్తాయి. ప్రతి దాని మీద కూడా ఒక చర్చ జరిపి ఒక ఫైనల్ గా ఉమ్మడి మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేస్తారు. ఈ నేపథ్యంలోనే 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు యాత్రలు కావచ్చు, ఇటు భువనేశ్వర యాత్ర కావచ్చు, ఇలా పవన్ కళ్యాణ్ యాత్ర కావచ్చు, లోకేష్ యాత్ర కావచ్చు, ఈ అన్ని యాత్రలని కూడా ఉమ్మడిగానే వెళ్ళాలి. ప్రతి నియోజకవర్గంలో ఉమ్మడి ఏదైతే Janasena నియోజకవర్గ కన్వీనరు, అలాగే టీడీపీ నియోజకవర్గ కన్వీనర్ వీళ్ళందరూ కలిసి వెళ్తారు. సీట్ల పంపకం అనేది ఇప్పట్లో మాకు ఈ మీటింగ్ లో చర్చ రాలేదు. ఖచ్చితంగా ఇదంతా కూడా భవిష్యత్తులో నిర్ణయించుకుంటాం. మేము ఏదైతే చిన్న మీడియా అడిగిన ప్రశ్నలకు కూడా మేమిద్దరం కొట్టుకోవాలని చూస్తున్నారా అనే అంశాన్ని కూడా చూస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో మా ఇద్దరి మధ్య విభేదాలు రావు, గ్యారంటీగా ఎలక్షన్స్ లో మేమిద్దరం కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పేసి అటు పవన్ ఇటు లోకేష్ ఇద్దరు కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రతిసారి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గవర్నమెంట్ చేస్తున్నటువంటి అరాచకాలకి ఇక తుది దశ వచ్చింది, ముగింపు చేస్తాం, ముగింపు చేపడతాం అని చెప్పేసి వీరు చెప్పినటువంటి మాటల్ని డెఫినెట్ గా మొత్తం ఏదైతే టీడీపీ క్యాడరు ఇటు Janasena క్యాడర్ నుంచి కూడా మంచి స్పందన వస్తుందని చెప్పాలి. ఏదైతే వీరు ఎక్స్పెక్ట్ చేసి సమన్వయ కమిటీ మీటింగ్ ఇటు చారిత్రాత్మక నగరమైనటువంటి రాజమహేంద్రవరంలో ఇటువంటి చారిత్రాత్మకమైన ఏదైతే విజయదశమి రోజున గడియలు, విజయదశమి గడియలు వచ్చిన తర్వాత మీటింగ్ ఏర్పాటు చేసుకొని డెఫినెట్ గా చెడుని పంపించి మంచి రావాలనే విజయం రావాలనే కోరికతోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేశామని చెప్పేసి లోకేష్ స్వయంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా మనం లోకేష్ మాటలు కానీ ఇటు పవన్ కళ్యాణ్ మాటలు కానీ విశ్లేషిస్తే వీరి కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఏదైతే ఉమ్మడి కార్యాచరణ 100 రోజులు కార్యాచరణ ప్రణాళిక మాత్రం సిద్ధం చేసుకున్నారు. ఇటు ఓటర్ లిస్ట్ లో కూడా కొన్ని తప్పులు దొరలాయని వీటిపై కూడా ఉమ్మడిగా పోరాడాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లు, అలాగే రానున్న ఏదైతే ప్రతి కార్యక్రమంలో కూడా ఇద్దరు కలిసి వెళ్ళాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ కి ఒక్క ఓటు కూడా చీలకూడదు, ఇటు బీజేపీని కూడా నేను ఎన్డీఏలో ఉన్నాను, బట్ కాకపోతే ఇక్కడ మాత్రం టీడీపీతో కొనసాగుతాను, బీజేపీ కూడా తన నిర్ణయాన్ని త్వరలో తీసుకుంటుందని చెప్పేసి ఆ బీజేపీ మీదకే ఏదైతే ఈ డెసిషన్ అనేది పవన్ కళ్యాణ్ పెట్టడం జరిగింది. ఇక వేచి చూడాలి, బీజేపీ మనం ముందు నుంచి అనుకుంటున్నట్లుగా ఈ మీటింగ్ ని సర్వత్రా పరిశీలించిన తర్వాత మరి ఏం డెసిషన్ తీసుకుంటుంది అనే అంశాన్ని కూడా బీజేపీ మీదే వదిలేరు పవన్ కళ్యాణ్. ఇటు Nara Lokesh కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ మా ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక, ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలకు ఏదైతే మంచి చేయాలి, ఏదైతే అభివృద్ధి చేయాలి, సంక్షేమం బాటలో పెట్టాలి అనే అంశం మీదే మా కలయిక జరిగింది తప్పించి వేరే ఉద్దేశం ఏం లేదు. కేవలం ప్రభుత్వం చేస్తున్నటువంటి కక్షపూరితమైన నిర్ణయాలు, కక్షపూరితమైన చర్యలకు వ్యతిరేకంగానే మేము కలిసాం. ఈ చారిత్రాత్మక కలయికని డెఫినెట్ గా రేపు రానున్న ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, Janasena టీడీపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చాలా స్ట్రాంగ్ గా చెప్పారు.
మోహన్, మీరు అన్నట్టుగా ఇది ఒక చారిత్రాత్మక కలయిక అయితే డెఫినెట్ గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎవరో ఒకరు ఖచ్చితంగా తగ్గాల్సిన అవసరం అయితే ఉంది.
ఏదైతే
ఆనాడు అరెస్టు నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆవేశంగా చేసిన వ్యాఖ్యల్ని ఎంతవరకు Janasena కార్యకర్తలు తన అధినేతకి సంబంధించిన వ్యాఖ్యల్ని ప్రూవ్ చేయడానికి కలిసి వస్తారు? ఎందుకంటే ఇప్పటి వరకు పొత్తుకి సంబంధించి లాస్ట్ మూమెంట్ వరకు ఎక్కడా కూడా బయట పడలేదు. ఎందుకంటే సీట్ల సర్దుబాటు విషయంలో ఒక కొలిక్కి రాలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇవాళ ఖచ్చితంగా మనం గెలవాలి అని అనుకున్నప్పుడు, అధికార పార్టీని గద్దె దించాలి అని అనుకున్నప్పుడు ఎక్కడ సీట్లు ఓట్లు తేడా వచ్చినా కూడా కలిసే ముందుకు సాగాలి. సో ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందంటారు?
డెఫినెట్ గా మహాలక్ష్మి, మీరు మంచి అనాలిసిస్ చేశారు. ఈ అనాలిసిస్ లో డెఫినెట్ గా నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో కూడా మేము అడగడం జరిగింది, ఏదైతే నెక్స్ట్ పొత్తుల సమీకరణాల్లో ఎక్కడైనా ఇబ్బందులు పడతాయంటే దీనికే మేమిద్దరం కొట్టుకోవాలని చలోక్తి కూడా విసిరారు పవన్ కళ్యాణ్. ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ముందు నుంచి కూడా పొత్తుల్లో కొంత సాక్రిఫైస్ చేయాలి, నాయకులందరూ కూడా నేను చెప్పిన నా డెసిషన్ నా మీద వదిలేయండి, నేను ముందుకు నడిపిస్తాను, నన్ను నమ్మితే డెఫినెట్ గా మీ అందరికీ కూడా న్యాయం చేసే పరిస్థితి ఉంటుంది, ఆ తర్వాత ఇంకా బోల్డు పదవులు వస్తాయి, అందుకే ప్రతి వారికి కూడా టికెట్ ఆశించినా సరే వారందరికీ కూడా సీట్లు టికెట్ వస్తుందని చెప్పేసి అనుకోవద్దు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా ఆ విస్తృత స్థాయి సమావేశంలో Janasena సమావేశంలో చెప్పారు. అదే అంశాన్ని లోకేష్ కూడా ఆ టీడీపీలో చెప్పారు. ఎందుకంటే ఆ సాక్రిఫైస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదైతే మిత్రపక్షంతో వెళ్తున్నామో మిత్రపక్షంలో కొన్ని సీట్లు వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, వారందరికీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తామని చెప్పేసి లోకేష్ కూడా చెప్పారు. ఈ అంశంలో కూడా ఈ రోజు నిన్న జరిగినటువంటి అంశంలో ఏదైతే సమీక్షలో ఈ పాయింట్ మాత్రం ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడదాం అంటే నాకు తెలిసి డెఫినెట్ గా ఇదంతా కూడా Chandrababu వచ్చిన తర్వాతే ఈ డెసిషన్ మీద ఫైనలైజేషన్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులందరూ కూడా. ఈ నేపథ్యంలోనే Chandrababu మీద డెసిషన్ పెట్టి ఆ సీట్లు ఎన్ని వస్తాయి ఏంటి అనేది, మరోవైపు బీజేపీ కూడా ప్రతిపాదన రావాల్సి ఉంది. బీజేపీ కూడా వస్తే వారికి ఎన్ని సీట్లు ఇవ్వాలి, వీరికి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే అంశాన్ని అటు Chandrababu, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి తీసుకుంటుందనే నిర్ణయం మీద కూడా కొంత పక్కన పెట్టి ఉండొచ్చు. ఎందుకంటే మిగిలిన పార్టీలు కూడా కొన్ని ఆసక్తి చూపుతున్నాయి, ఇటు వామపక్షాలు కావచ్చు, కొన్ని పార్టీలన్నీ కూడా వారు కూడా అడిగితే వారికి కూడా కొన్ని సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. వీటన్నింటినీ నేపథ్యంలో ఇదంతా కూడా పూర్తిగా Chandrababu భుజస్కంధాల మీద వేసి ఆ లోకేష్, పవన్ కూడా నిన్న జరిగినటువంటి సమావేశంలో మాత్రం ఈ సీట్ల పంపకాల విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చర్చ జరగలేదు. మనం ముందు నుంచి రాజ్ న్యూస్ చెబుతూనే ఉంది ఈ అంశంపై చర్చ రాదు అని. అదే విషయం నిన్న కూడా జరిగింది. ఇలా ప్రతి విషయంలో కూడా ఈ ఒకటి కేవలం ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడిగా కలిసి పోరాడాలి, ప్రభుత్వాన్ని పోరాడాలి, వాళ్ళు చేసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా తప్పుపట్టి డెఫినెట్ గా పబ్లిక్ లోకి వెళ్ళాలి. ప్రతి గడప, ఎందుకంటే ఉమ్మడి మేనిఫెస్టో నవంబర్ 1న ప్రకటించిన వెంటనే ప్రతి ఇంటికి కూడా ఈ మేనిఫెస్టో ఇద్దరు నాయకులు, ఏదైతే Janasena, టీడీపీ ఇద్దరు నాయకులు కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి ఈ మేనిఫెస్టోని పబ్లిక్ కి వివరిస్తారు, వారి సమ్మతిని తీసుకుంటారని చెప్పేసి క్లియర్ గా ఇటు లోకేష్ అటు పవన్ కళ్యాణ్ ఇద్దరు చెప్పడం జరిగింది. అలాగే 100 రోజుల కార్యాచరణలో భాగంగానే నిన్న జరిగిన మీటింగ్ అంతా కూడా జరిగింది. ఈ అంశాలన్నింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటే సీట్లు ఓట్లు మాత్రం ఇప్పుడు కాదు తర్వాత చూద్దామని చెప్పేసి చెప్పారు Mahalakshmi.
Right, thank you Mohan.
కండిషన్ లేకుండా ఆనాడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తుకి మద్దతు పలకటం జరిగింది. దాంట్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడింది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ కలిసి ముందరికి ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక అన్యాయం జరుగుతుంది. బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ఎస్టీల పైన పెద్ద ఎత్తున ఎప్పుడు జరిగిన విధంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా బీసీలకి రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ 10% ఈ ప్రభుత్వం కట్ చేశారు. గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ రాలా. ఎన్నికల ముందల్లా 2,30,000 ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తానన్న జగన్ పోస్టులు భర్తీ చేయాల. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, వలసలుగా యువత పక్క రాష్ట్రానికి వెళ్ళే పరిస్థితి. ఇంకా ప్రజల సమస్యలపైన పోరాడిన వాళ్ళందరిపైన కేసులు పెడతాం, పెద్ద ఎత్తున వేధిస్తాం. ఈరోజు ఈ జేఏసీ మీటింగ్లో కూడా చర్చించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవ్వరు మాట్లాడినా వాళ్ళు వేధిస్తున్నారు. ఈ వేదిక మీద అనేక మంది నాయకుల్ని కూడా వేధించారు. అచ్చెన్నాయుడు గారిని ఎట్లా హింస పెట్టారో ప్రజలందరూ కూడా చూశారు. ప్రజల తరపున పోరాడడానికే, ప్రజల సమస్యలు పరిష్కరించేదానికే తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు మొదటి జేఏసీ మీటింగ్ మేము ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో రాబోయే 100 రోజులు కార్యాచరణ గురించి చర్చించాం. 3 రోజులు ఉమ్మడి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, అంటే జిల్లా స్థాయి నాయకులు సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. నవంబర్ 1వ తారీఖు నుంచి మేనిఫెస్టో రూపొందించుకుని డోర్ టు డోర్ కలిసి ప్రచారం ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నాం. కరువు పరిస్థితుల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ కార్యకర్తలు ఫీల్డ్కి వెళ్ళి వాస్తవాలు తెలుసుకుని పార్టీలకి నివేదిక ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దాని తర్వాత నెక్స్ట్ జేఏసీ మీటింగ్లో దీనిపైన భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయిస్తామని తెలియజేస్తున్నా.
కండిషన్ లేకుండా ఆనాడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తుకి మద్దతు పలకడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడింది, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ కలిసి ముందరికి ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక అన్యాయం జరుగుతుంది. బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ఎస్టీల పైన పెద్ద ఎత్తున ఎప్పుడు జరిగిన విధంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా బీసీలకి రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ 10% ఈ ప్రభుత్వం కట్ చేశారు. గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ రాలా. ఎన్నికల ముందల్ల 2,30,000 ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తానన్న జగన్ పోస్టులు భర్తీ చేయాల. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, వలసలుగా యువత పక్క రాష్ట్రానికి వెళ్ళే పరిస్థితి. ఇంకా ప్రజల సమస్యలపైన పోరాడిన వాళ్ళందరిపైన కేసులు పెడతాం, పెద్ద ఎత్తున వేధిస్తాం. ఈరోజు ఈ జేఏసీ మీటింగ్లో కూడా చర్చించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవ్వరు
మొత్తానికి రాజమండ్రిలో టీడీపీ Janasena సమన్వయ కమిటీ తొలి సమావేశము జరిగింది. మరి ఈ భేటీ అనంతరం కూడా Janasena అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh కూడా మీడియాతో మాట్లాడారు. మరి సీట్ల పొత్తుల విషయంలో ఎలాంటి క్లారిటీ తీసుకుంటారు, అధికార పార్టీని ఎదిరించడానికి సంబంధించి ఎలా ముందడుగు వేస్తారు అనే విషయాలకి సంబంధించి మనతో మాట్లాడటానికి వకల గాంధీ గారు Janasena నేత ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి గాంధీ గారు.
నమస్తే అమ్మా,
గాంధీ గారు చెప్పండి, పొత్తులు ఎంతవరకు పొడిచేనంటారు? ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించి ఆవేశంగా మీ నాయకుడు ఇచ్చిన మాట టీడీపీతో కలిసి వెళ్తామనేది ఎంతవరకు సక్సెస్ఫుల్గా మీరు జగన్ని ఎదిరించి ముందుకు వెళ్తాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామనే కాన్ఫిడెంట్తో ఉన్నారు?
అందరికీ నమస్కారం అమ్మా. అది ఆవేశంతో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాదమ్మా. అంతా సుదీర్ఘంగా 4.5 సంవత్సరాలు ప్రభుత్వానికి అవకాశం ఇచ్చి, ఎందుకంటే 150 సీట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆయన ప్రజలకి మేలు చేస్తారని చెప్పి ఎదురు చూడటం జరిగింది. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ ప్రజలందరూ కూడా ఆర్థికంగా దెబ్బతినిపోయి అన్నమో రామచంద్ర అని చెప్పి రోడ్డు ఎక్కే పరిస్థితి. ఒక పక్క వ్యవసాయం సరిగా పండిన పంట గిట్టుబాటు ధర అందక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. చదువుకున్న యువత ఉద్యోగ అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు. రోజువారీ కూలీలు పని చేసుకుందాం, నెలలో 25-30 రోజుల్లో 25 రోజులు పని కల్పించండి అని చెప్పి రోజువారీ కూలీలు ఎదురు చూస్తా ఉన్నారు పనులు లేక. ఇవన్నీ కూడా అన్ని వర్గాలు కూడా ఆర్థికంగా నష్టపోయి ఈ రోజు అప్పులు ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, దీనస్థితికి ఇవాళ ఎలా వచ్చేసిందంటే,
గతంలో పూర్వ రోజుల్లో చదువు అంతర్యుద్ధం అనేది మా చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం మా పుస్తకాల్లో. అంటే తినటానికి తిండి లేక పేదవాళ్ళంతా కూడా ఉండవాళ్ళ మీద పడి దోచుకొని తినే పరిస్థితులు గతంలో విన్నాం. కానీ ఈ రోజు అదే పరిస్థితులు ఇవాళ మొదలైనవి. అయ్యే యువత గంజాయి అలవాటు పడి కావచ్చు, లేకపోతే చైన్ స్నాకింగ్ చేయటం కావచ్చు, లేదంటే డబ్బులు ఖర్చుల నిమిత్తం దొంగతనాలు చేయటం కావచ్చు, ఇవన్నీ కూడా అంతర్యుద్ధంలో భాగమే. ఆ తీసుకొచ్చాడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని. దీన్ని ఇది 2024లో మళ్ళీ కొనసాగిస్తే ఈ ప్రభుత్వాన్ని భవిష్యత్తులో రాష్ట్రం అంధాకారం అయిపోద్దని మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటా వస్తా ఉన్నారు. నీకు మంచి మెజారిటీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, 150 సీట్లు ప్రజలు నీకు అనుకూలంగా ఓటేశారు. పార్టీలకి, కులాలకి, మతాలకి అందరూ కూడా నిన్ను నమ్మారు. కానీ దాన్ని ఒమ్మి చేసి వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఆశల్ని అడియాస్ చేసి ఇవాళ ఇసుక దోపిడీ నువ్వే చేస్తా ఉన్నావు, మద్యం దోపిడీ నువ్వే చేస్తా ఉన్నావు. కనీసం నీ కార్యకర్తలు కూడా, నీ స్థాయి కింద స్థాయి కార్యకర్తలు కూడా ఆర్థిక ఇబ్బందులు పడే స్థాయికి తీసుకొచ్చేసావు. ఇదంతా కూడా ఒక నియంత పరిపాలన చేస్తా ఉన్నావు. ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రజాస్వామ్యంలో అందరూ భాగస్వాములే, అందరికీ న్యాయం జరగాలి. కేవలం నీ కుటుంబానికి, నీ పక్కన ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికో, లేకపోతే విజయసాయి రెడ్డి గారికో, లేకపోతే సుబ్బారెడ్డి గారికో, లేదంటే పెద్దిరెడ్డి గారికో న్యాయం జరిగితే కాదు. నీ పార్టీలో కూడా కనీసం నీ కింద స్థాయి కేడర్ కూడా న్యాయం జరగని పరిస్థితి. పక్క పార్టీలు పక్కన పెట్టండి, ప్రజలు పక్కన పెట్టండి. అంటే ఒక నియంతలాగా నువ్వు నీ నలుగురు అనే మా ఇదితోనే పరిపాలన చేస్తున్నావు. ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి చాలా సుదీర్ఘంగా ఆలోచించి ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతారని చెప్పి మీకు ఒకటే గుర్తు పెట్టుకున్నామో, సంవత్సరంన్నర క్రితం ఇప్పటి మీటింగ్ లోనే ఆయన చెప్పడం జరిగింది. ఆవేశంగా నిన్న మొన్న రాజమండ్రిలో చెప్పిన మాట కాదు. సంవత్సరంన్నర క్రితమే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. అలాగే మొన్న బందర్లో జరిగినట్టు ఆవిర్భావ దినోత్సవ సభలో కూడా ఆయన చాలా క్లియర్ గా చెప్పారు.
కానీ గాంధీ గారు ఎప్పుడు పొత్తుల విషయం వచ్చినా మీడియా ప్రతినిధులు అడిగినా ఎప్పుడు దాటవేసే ధోరణి కనిపించింది తప్పితే పొత్తులు ఉంటాయా లేదా అనే విషయం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన వరకు కూడా ఉంటాయా, ఉంటే ఎంతవరకు సీట్ల పందారం ఉంటుంది అనేది కూడా ఎప్పుడూ మీరు క్లారిటీ ఇవ్వలేదు.
ఎక్కడ
సో ఆ రోజు మాత్రమే ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
పొరపాటు అమ్మా, పొత్తులు అనే అంశము ఎప్పుడు కూడా ఎలక్షన్స్ కి నెల 2 నెలల ముందు మాట్లాడుకునే అంశము. ఎప్పుడు 2 సంవత్సరాల ముందు పొత్తుల గురించి ఎవరూ మాట్లాడరమ్మా రాజకీయాల్లో. అది ఇక్కడ కాదు, ఏ రాష్ట్రంలో అయినా భారతదేశంలో జరిగే ప్రక్రియ. ఇప్పుడు Telangana నడుస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ ప్రక్రియ, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పొత్తుల అంశం, విధి విధానాలు, ఎవరికి ఎన్ని సీట్లు అనేది అప్పుడు మాట్లాడతారు. కానీ 2 సంవత్సరాల ముందే పొత్తుల గురించి మాట్లాడరమ్మా. కానీ కలిసి వెళ్తారావని ప్రకటించింది పవన్ కళ్యాణ్ గారు 2 సంవత్సరాల ముందు. అంటే ఓటు చీల్చనివ్వనని ప్రకటించింది పవన్ కళ్యాణ్ గారు. ఆ దిశగానే ఇవాళ మీరు గుర్తుపెట్టుకోండమ్మా, గతంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు పొత్తులు అన్ని పార్టీలతో 8 పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. ఆయన ఎప్పుడు పెట్టుకున్నారు? ఆయన సుదీర్ఘంగా పాదయాత్ర చేసి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన నెల రోజుల్లో, నెల 20 రోజుల్లో ఎలక్షన్కి 20 రోజుల ముందు పొత్తులు ప్రకటన చేశారు. అట్లా ఎప్పుడైనా ఎలక్షన్ ప్రక్రియ వచ్చినప్పుడు దాని అవసరాన్ని బట్టి పొత్తులు అనేది ఉంటుంది, కానీ ముందు నుంచే పొత్తులు అనేది అవసరం లేదు, దాని మీద చర్చ కూడా అవసరం లేదమ్మా. చాలా క్లియర్గా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. అటు టీడీపీ Janasena రెండు కలిసి వెళ్ళాలి. అట్లాగే భారతీయ జనతా పార్టీలో మేము ఎన్డీఏలో ఉన్నాము, భవిష్యత్తులో ఎన్డీఏ వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. ఎలక్షన్ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు కూడా కలిసి వెళ్ళటానికి ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తున్నాం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎలక్షన్స్ అవసరం, రిజల్ట్ ఆ నోటిఫికేషన్ వచ్చిన రోజు పొత్తుల అంశం అనేది మాట్లాడటం జరిగింది, ఎవరు ఎన్ని సీట్లు అనేది మాట్లాడటం జరిగింది, ముఖ్యమంత్రి ఎవరనేది అప్పుడు అవసరాన్ని బట్టి అప్పుడు వచ్చిన రిజల్ట్ని బట్టి అది క్యాలిక్యులేషన్ చేసి తీసుకోవడం జరుగుతుంది. తప్పితే ముందు నుంచే నేను ముఖ్యమంత్రి ఆయన ప్రధానమంత్రి ఇవన్నీ అనుకోవడానికి కాదు. ఇది ప్రజాస్వామ్యం, ఎవరికాళ్ళు అనుకుంటే ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేదమ్మా అంతిమ తీర్పు. కాబట్టి ఆ దిశగానే
సో గాంధీ గారు, అంటే మీ నాయకుడు సీఎం కాకపోయినా పర్వాలేదా మీకు?
అసలు ఆ ఓటు ఎందుకు వచ్చిందమ్మా?
కానీ ఇప్పుడు Chandrababu నాయుడు ఉండగా అంటే మీ వరకు సీఎం అభ్యర్థిత్వం వస్తుంది అని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
వచ్చేది అవసరాన్ని అక్కడ వచ్చేటటువంటి పొత్తుల్లో ఉన్నటువంటి సీట్లను బట్టి ఆ ఎలా తీసుకోవాలి ఏంటనే అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు ఇద్దరు కూర్చొని డిసైడ్ చేస్తారమ్మా. అది కింద స్థాయి మాలాంటి వాళ్ళు మాట్లాడేది కాదు, ఎవరైనా చెప్పినా కూడా అది పచ్చి అబద్ధం మాట. అటు టీడీపీ వాళ్ళు చెప్పినా అదే అవుతుంది, మేము చెప్పినా అదే అవుతుంది. కానీ ఆ అవసరాన్ని బట్టి అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఎవరు ముఖ్యమంత్రి ఉండాలి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. అది కింద లెవెల్ ఎవరు మాట్లాడేది కూడా కాదు.
రైట్ గాంధీ గారు, thank you so much అండి ఫోన్ లైన్లోకి అందుబాటులోకి వచ్చినందుకు thank you.